Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. సో వీరందరి ఖాతాలో కూడా వరుసగా ఈ యొక్క మూడు పథకాలు అయితే తీసుకురావాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందండి. దీనికి సంబంధించి నిన్నటి రోజున కీలక అప్డేట్ అయితే ఇచ్చిందండి. ఏ ఏ పథకాలు తీసుకొస్తుంది, ఏ ఏ పథకాలు ఎవరెవరికి వస్తున్నాయి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనే విషయాలు అయితే పూర్తిగా వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. వీడియో నచ్చినట్లయితే కనుక తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ ప్రజలకు సంబంధించి పలు సంక్షేమ పథకాలు అయితే తీసుకొచ్చి అయితే ఉందండి. ఇందులో ప్రధానంగా మహిళలకి, విద్యార్థులకి సంబంధించి అయితే కొన్ని పథకాలు అయితే ఇప్పుడైతే రాబోతున్నాయండి. ఆ యొక్క పథకాలకు సంబంధించి ఆల్రెడీ మార్గదర్శకాలు ప్రిపేర్ చేయాలని చెప్పేసి ఆల్రెడీ కేబినెట్ భేటీలో సూచించడం అయితే జరిగిందండి. ఈ యొక్క పథకాలు అయితే త్వరగా అయితే రాబోతున్నాయండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి చూసుకుంటే కనుక ఆడబిడ్డ నిధి పథకం అయితే ఉందండి. ఈ యొక్క పథకం అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, ఇక ఓసీల్లో ఉన్నటువంటి అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి కూడా ఈ యొక్క పథకం అయితే రాబోతుందండి. ఇక రాష్ట్రంలో ఈ యొక్క పథకం సంబంధించి చూసుకుంటే కనుక పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఏజ్ ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి పదిహేను వందలు అయితే ప్రతి నెల కూడా జమ చేస్తారండి. సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాలు గాను తొంభై వేలు ఎలిజిబిలిటీ ఉన్న ఒక్కరికైతే ఈ యొక్క పథకం ద్వారా రాబోతుందండి. అయితే ఈ పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు తీసుకురావాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందండి. ఎందుకంటే ఈ యొక్క పథకం ద్వారా ప్రతి సంవత్సరం కూడా డబ్బులు అయితే పడతాయండి. కాబట్టి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏదైతే ఉందో ఈ యొక్క ఫైనాన్షియల్ ఇయర్కి సంబంధించి అయితే స్టార్ట్ చేయబోతున్నారండి. ఈ యొక్క పథకానికి సంబంధించి మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేయాలని చెప్పేసి ఇప్పటికే సూచించడం అయితే జరిగిందండి. కాబట్టి ఎవరైతే మహిళలు ఉన్నారో ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వీరికి సంబంధించి ముఖ్యంగా ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలి అనేది ఒకసారి చెప్పేస్తాను, మీరైతే గుర్తుపెట్టుకోండి. ముందుగానే అప్లై చేసుకుని అయితే పెట్టుకోండి. ఇక ఈ యొక్క పథకం సంబంధించి చూసుకుంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా వారి యొక్క ఆధార్ కార్డు అయితే ఉండాలండి, వారికి రేషన్ కార్డు అయితే ఉండాలండి, బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలండి, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే ఉండాలండి. చదువుకుంటే కనుక చదువుకున్న సర్టిఫికేట్స్ పెట్టండి, చదువు లేకపోతే కనుక పర్లేదు. ఇక దీంతో పాటు caste, income, date of birth certificates అయితే ఉండాలండి. రీసెంట్గా అప్లై చేసుకుని పెట్టుకోండి, ఎందుకంటే ఓల్డ్ పని చేయండి. ఇక మినిమంగా ఏంటంటే ఈ డాక్యుమెంట్స్ ఉంటే సరిపోద్దండి వీరికి. దీంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కొన్ని రూల్స్ అయితే తీసుకొచ్చిందండి. ఏంటా రూల్స్ అంటే ముఖ్యంగా ఈ యొక్క పథకం డబ్బులు మీరు పొందాలంటే ఖచ్చితంగా మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది మూడు లక్షల లోపే అయితే ఉండాలి, మూడు లక్షలు అయితే ఉండాలి. విలేజెస్లో చూసుకుంటే కనుక రెండు లక్షల యాభై వేల కింద అయితే పెట్టారండి. అక్కడైతే మనకి ఇంకా తక్కువగా ఉంటుందండి. కాబట్టి మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది ఈ విధంగా అయితే ఉండాలి. అదేవిధంగా సొంత ఇల్లు కలిగి ఉంటే కనుక మీ యొక్క ఇంటి విస్తీర్ణత అనేది వెయ్యి చదరపు అడుగుల లోపు అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. అదేవిధంగా ఫోర్ వీలర్ వెహికల్ కార్ అనేది మీరైతే పర్చేస్ చేసి అయితే ఉండకూడదండి, మీ పేరు మీద అయితే ఉండకూడదు. ఇక ట్రాక్టర్ కానీ, ఆటో కానీ, ట్యాక్సీ కానీ ఎట్లాంటి ఏమన్నా రవాణా వెహికల్స్ ఉంటే పర్లేదండి, మినహాయింపు అయితే ఇస్తారు. కార్ అనేది ఎస్పెషలీ మీరైతే మీ యొక్క పేరు మీద అయితే పర్చేస్ చేసి అయితే ఉండకూడదండి. ఇక దీంతో పాటే మీరు ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఇప్పుడు కానీ గతంలో కానీ పే చేసి అయితే ఉండకూడదండి, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఇక దీంతో పాటే మీరు యూజ్ చేసే కరెంటు బిల్ అనేది మూడు వందల యూనిట్ల కన్నా తక్కువ అయితే ఉండేటట్టు అయితే చూసుకోండి ప్రతి నెల కూడా. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం యావరేజ్ అయితే తీసుకుంటుందండి, ఒకేసారి యావరేజ్ అనేది తీసుకుంటుంది ఆరు నెలలకు కానీ ఏడు నెలలకు కానీ సంబంధించి. ఆ టైంలో మీరు కనుక కరెంటు బిల్ ఎక్కువ యూజ్ చేస్తున్నట్లయితే కనుక అప్పుడు మీకు సంక్షేమ పథకాలు అయితే నిలిపివేసే అవకాశం అయితే ఉందండి. కాబట్టి ఇది జాగ్రత్తగా మీరు చూసుకోండి కరెంటు బిల్ యూసేజ్ అనేది. సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా సంక్షేమ పథకాలు అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఇస్తామని అయితే చెప్పారు. కాబట్టి వారైతే అప్లై అయితే చేసుకోవచ్చండి. అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఇప్పుడు కానీ గతంలో కానీ మీరు అయితే పే చేసి అయితే ఉండకూడదండి. అలా పే చేసినట్లయితే కనుక ఆ టైంలో కూడా మీకు ఏంటంటే మీకు సంక్షేమ పథకాలు అయితే ఆపేసే అవకాశం అయితే ఉందండి రాష్ట్ర ప్రభుత్వం. గుర్తుపెట్టుకోండి, ఈ రూల్స్ అన్ని కూడా యథావిధిగా అయితే తీసుకురాబోతుంది. దీనికన్నా ఎక్కువ రూల్స్ అయితే తీసుకొస్తుంది కానీ దీనికన్నా తక్కువ రూల్స్ అయితే తీసుకురాదండి. ఇక ఈ యొక్క ఆడబిడ్డ అనేది పథకం అనేది ఈ యొక్క ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి ఈ యొక్క ఈ నెల ఎండింగ్ నుంచి అయితే మనకు మార్గదర్శకాలు ప్రిపేర్ చేసే అవకాశం అయితే ఉందండి. సో దాని తర్వాత ఈ యొక్క పథకానికి సంబంధించి డేట్లు వచ్చిన తర్వాత అప్పటి నుంచి అయితే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే పడుతూ ఉంటాయండి ఖాతాలకి. ఇక దీంతో పాటు thalliki vandanam పథకం కూడా రాష్ట్ర ప్రభుత్వం రెడీ చేస్తుందండి. thalliki vandanam పథకం సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా చదువుతున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి అయితే ఒక thalliki vandanam పథకం అయితే తీసుకొస్తున్నారండి. ప్రతి సంవత్సరం కూడా పదిహేను వేలు అయితే ఒక్కరికి సంబంధించి అయితే విద్యార్థుల తల్లిదండ్రుల ఖాతాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుందండి. ఇక ఈ యొక్క పథకం ద్వారా నేను చెప్పినటువంటి రూల్స్ అనేవి కూడా వర్తిస్తాయండి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారికి. అదేవిధంగా విద్యార్థికి సంబంధించి ఒక అకాడమిక్ ఇయర్కి సంబంధించి డెబ్బై ఐదు పర్సెంట్ అటెండెన్స్ అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. కంపల్సరీ ఇదైతే చూస్తారండి ఒక విద్యార్థికి సంబంధించి. ఇక ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా చదువుతున్న వారందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చండి. అదేవిధంగా గరిష్టంగా మీ ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా చదువుతుంటే కనుక వారందరూ కూడా ఒక పథకం అయితే వస్తుందండి. అందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. వారందరికీ కూడా ఒకే ప్రూఫ్స్, ఒకే డాక్యుమెంట్స్, ఒకే బ్యాంక్ అకౌంట్స్ ఇచ్చి కూడా డబ్బులు అయితే మీరైతే పొందొచ్చండి. ప్రైమరీగా ఏంటంటే స్కూల్స్లో రిజిస్ట్రేషన్స్ అయితే కంప్లీట్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. దాని తర్వాత గవర్నమెంట్ దగ్గరికి అయితే లిస్టులు అయితే వెళ్తాయండి. వెరిఫికేషన్ చేసి అప్పుడు మీకు ఖాతాలకి అయితే డబ్బులు అయితే వేస్తారండి. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే మార్గదర్శకాలు ప్రిపేర్ చేయాలని చెప్పేసి అధికారులకైతే అయితే సూచించడం అయితే జరిగిందండి. త్వరలోనే అందరి ఖాతాలు కూడా డబ్బులు అయితే పడతాయండి. మనకి మార్గదర్శకాలు అదేవిధంగా డేట్లు కూడా రాబోతున్నాయండి. ఇక ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటంటే మీ యొక్క ఆధార్ కార్డు అనేది ఉండాలండి. దీంతోపాటే రేషన్ కార్డు అయితే ఉండాలండి, బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలండి, తల్లిదండ్రులకు సంబంధించి రెండు ఆధార్ కార్డ్స్ అయితే ఉండాలండి. అదేవిధంగా విద్యార్థికి సంబంధించి ఆధార్ కార్డు అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. పూర్తిగా అడ్రస్ అదేవిధంగా ఫోన్ నెంబర్ కూడా యాడ్ చేసి అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. దీంతోపాటు విద్యార్థికి సంబంధించి caste, income, date of birth certificate కూడా ముందుగానే అప్లై చేసి అయితే పెట్టండి. ఇక మినిమంగా ఏంటంటే ఈ యొక్క డాక్యుమెంట్స్ ఉంటే కనుక ఈ యొక్క పథకానికి అయితే మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చండి. దీని తర్వాత మినిమంగా ఏంటంటే ఈ డాక్యుమెంట్స్ ఉంటే సరిపోద్దండి ఈ యొక్క పథకానికి అప్లై అయితే చేసుకోవడానికి. రాష్ట్ర ప్రభుత్వం మనకి ఈ యొక్క పథకానికి సంబంధించి డేట్స్ అయితే రిలీజ్ చేయబోతుందండి. ఈ యొక్క ఫిబ్రవరి ఎండింగ్ కల్లా మనకి డేట్లు అయితే రాబోతున్నాయండి. ఇక జూన్ ఫిఫ్టీన్ కల్లా ఖాతాలకైతే డబ్బులు అయితే వేస్తున్నట్లయితే ఇప్పటికే అప్డేట్స్ అయితే ఇచ్చిందండి రాష్ట్ర ప్రభుత్వం. సో ఈ తేదీలోగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క పథకాన్ని అయితే తీసుకొచ్చే అవకాశం అయితే చాలా వరకు అయితే కనిపిస్తుంది. ఇక దీని తర్వాత ఏంటంటే డ్వాక్రా మహిళకి సున్నా వడ్డీ పథకం ద్వారా పది లక్షల లోన్స్ అయితే ఇస్తున్నారండి. ఈ యొక్క లోన్స్ అనేది డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి రెండు వేల పంతొమ్మిది ఆ పై నుంచి ప్రజెంట్ ఇప్పుడు దాకా ఆల్రెడీ ప్రీవియస్గా లోన్స్ తీసుకున్నారో ఈ యొక్క లోన్స్కి సంబంధించి సున్నా వడ్డీ పథకం వర్క్ అవుతుంది. ఈ విధంగా ప్రజెంట్ ఎవరైతే సున్నా వడ్డీ పథకం ద్వారా లోన్స్ తీసుకుంటున్నారో పది లక్షల వరకు వారికి సంబంధించి కూడా సున్నా వడ్డీ పథకం ద్వారా డబ్బులు అయితే ఇంట్రెస్ట్ డబ్బులు అయితే పడతాయండి. ఇక గ్రూప్లో ఉన్నటువంటి పది మందికి సంబంధించి పది లక్షల లోన్ తీసుకున్నారనుకోండి, రాష్ట్ర ప్రభుత్వం యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా వారి ఎంత ఇంట్రెస్ట్ అయితే అవుతుంది వారికి పది లక్షల పైన యొక్క ఇంట్రెస్ట్ మొత్తం కూడా రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుందండి. అంటే వీరు పది లక్షలు తీసుకుని అసలు తీసుకుని అసలు కట్టేస్తే చాలు. ఈ రకంగా ఏంటంటే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో వీరికి సంబంధించి అందరికీ కూడా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. ఇక రీసెంట్గా చూసుకుంటే కనుక బాయ్స్ కూడా డ్వాక్రా లోన్స్ అయితే డ్వాక్రా లోన్స్ అదేవిధంగా డ్వాక్రా గ్రూపులు కూడా ఇవ్వాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించిందండి. కాబట్టి వారికి ఇంట్రెస్ట్ ఉంటే కనుక వారికి కూడా గ్రూప్స్ అయితే ఇస్తున్నారండి. వారికి సంబంధించి కూడా ప్రజెంట్ లోన్స్ అయితే ప్రొవైడ్ చేస్తారండి. కాకపోతే ఏంటంటే వారికి స్టార్టింగ్ అయితే తక్కువ లోన్స్ అయితే ఇస్తారండి, అంటే ఎక్కువ లోన్స్ అయితే ఇవ్వరండి. ఇప్పుడు డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరైతే ఎప్పటి నుంచో ఉంటున్నవారు కాబట్టి కాబట్టి వారికి సంబంధించి లోన్స్ అనేది ఐదు లక్షలు, పది లక్షలు, అదేవిధంగా ఇంకా ఎక్కువ కూడా లోన్స్ అయితే వారికి అయితే ఉంటాయండి. అదే బాయ్స్ రీసెంట్గానే స్టార్ట్ చేశారు కాబట్టి వారికి అయితే అంత లోన్స్ అన్ని అంత ఎక్కువ లోన్స్ అయితే ఎవరండి ఫస్ట్ ఫేజ్లో. ఇక లేడీస్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి సున్నా వడ్డీ పథకం ద్వారా లోన్స్ తీసుకుంటే కనుక వారికైతే సున్నా వడ్డీ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే సంవత్సరానికి ఒకసారి కానీ రెండుసార్లు కానీ ఒకేసారి ఖాతాలకైతే ఇంట్రెస్ట్ డబ్బులు అయితే జమ చేస్తుందండి. కాబట్టి ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలను అయితే తీసుకురావాలని అయితే చూస్తుంది. ఈ యొక్క పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.